హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Mani's world. ఈరోజు వీడియోలో సూపర్ టేస్టీ టమాటో రైస్ని రెడీ చేశానండి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైనా లేదా పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టాలన్నా lunch box recipe కింద క్విక్ అండ్ ఈజీగా రెడీ చేసుకోవచ్చు. మరి ఈ ప్యూర్ టమాటో ఫ్లేవర్తో టమాటా రైస్ని ఎలా రెడీ చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ పోసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ గీ కూడా యాడ్ చేసుకోండి. అలాగే హోల్ గరం మసాలాను కూడా వేసుకోండి. సో ఈ హోల్ గల గరం మసాలా కొంచెం వేగిన తర్వాత సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకున్న ఆనియన్ అలాగే టూ త్రీ పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి కొంచెం వేగాక ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోండి. ఇది ఫ్రెష్గా అప్పటికప్పుడు రోట్లో దంచుకొని వేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే సన్నగా స్లైసెస్గా కట్ చేసుకున్న ఒక టమాటాను కూడా యాడ్ చేసుకోండి. ఇది తినేటప్పుడు కొంచెం టమాటా తగిలితే పంట కింద చాలా బాగుంటుంది. సో ఇవన్నీ వేగాక ఒక రెండు మూడు టమాటాని తీసుకొని ప్యూరీలాగా చేసుకొని వేసుకోండి. ఇవి కొంచెం వేగాలి. వేగిన తర్వాత ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ టమాటా పేస్ట్ని వేయించుకోండి. ఈ టమాటా పేస్ట్లో పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఫ్రెష్ పుదీనా అండ్ కొత్తిమీరని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మరొకసారి కలిపేసుకోండి. సో ఇక్కడ పుదీనా కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఈ టమాటా రైస్లో పుదీనా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇవన్నీ కలిపేసేసుకొని మూత పెట్టేసి ఒక వన్ మినిట్ కుక్ చేసుకోండి. తర్వాత మూత తీసి ఇందులో చిటికెడు పసుపుని యాడ్ చేసుకోండి. పసుపు అలాగే మీ రుచికి తగినట్టుగా సాల్ట్, అలాగే కారం. కారం ఇక్కడ వచ్చేసి జస్ట్ హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకోండి అంతే, ఎక్కువ వేసుకోకండి. అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియా powder, half teaspoon garam masala వేసేసి ఈ మసాలాలన్నీ ఫ్రై అయ్యేంత వరకు కలిపేసేసుకొని కుక్ చేసుకోండి. చాలా బాగుంటుందండి. సింపుల్ అండ్ ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు టమాటా రైస్ని. మూత పెట్టేసి ఈ మసాలాలన్నీ ఫ్రై అయ్యేంత వరకు జస్ట్ వన్ మినిట్ కుక్ చేసుకోండి. తర్వాత ఇక్కడ నేను వన్ గ్లాస్, ఈ గ్లాస్తో నేను రైస్ తీసుకున్నానండి. సోనా మసూరి రైస్ తీసుకున్నాను నేను. సో అవి వాష్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టుకోండి. నానపెట్టుకొని దీంట్లో వేసేసుకోండి. సో వాటర్ పోయకుండా ముందే ఈ మసాలాలు వేసేసి ఒకసారి కలిపేస్తే ఏంటంటే కొంచెం రైస్ పొడి పొడిలాడుతూ వస్తుంది. సో అందుకని వాటర్ పోయకుండా ముందే ఈ పేస్ట్లో వేసేసుకోండి.
హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి జస్ట్ వన్ మినిట్. తర్వాత నేను ఇక్కడ వన్ గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి వన్ గ్లాస్కి టూ గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు బాస్మతి రైస్ తీసుకుంటే వన్ గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకోండి. నేను ఇక్కడ సోనా మసూరి రైస్ తీసుకున్నానండి. సో అందుకని నేను వన్ గ్లాస్కి టూ గ్లాస్ వాటర్ తీసుకున్నాను. సో మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో టూ మినిట్స్ కుక్ చేసుకోండి. టూ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేసి మళ్ళీ మూత పెట్టేసి మరొక టూ మినిట్స్ కుక్ చేసుకోండి. సో మొత్తం వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. సో మూత తీసి మరొకసారి కలిపేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఇక్కడ మీ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని సారీ సిమ్లో పెట్టేసేసుకొని లో ఫ్లేమ్లో మంటని పెట్టేసేసుకొని మరొక త్రీ మినిట్స్ కుక్ చేసుకోండి. తర్వాత మూత తీసి కలిపేసేసుకోండి. సో అంతేనండి. ఇంకా ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసి కదపకుండా ఒక ఫైవ్ మినిట్స్ స్టవ్ మీదే ఉంచేసేయండి, స్టవ్ ఆఫ్ చేసేసి. సో ఏంటంటే చల్లారిన తర్వాత మరి కాస్త పొడి పొడిలాగా వస్తుందండి. సో కదపకుండా అలా ఉంచేసేయండి ఆవిరికి. సో అంతేనండి, సింపుల్ అండ్ ఈజీగా టేస్టీగా ఉండి టమాటో రైస్ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. సింపుల్ అండ్ ఈజీగా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. బాయ్.